అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 10వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. హైప్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. ముందు వచ్చిన చెవుల కంటే వెనక్కి వచ్చిన కొమ్మలు వాడి అన్నట్టు 4 సంవత్సరాల నుంచి చూస్తున్న నన్ను కాస్త కూడా నమ్మట్లేదు. కానీ నిన్న మొన్న వచ్చిన పార్థి మాత్రం వచ్చిన మొదటి రోజు నుంచే నువ్వు నమ్మేశావు, గ్రేట్ అని అన్నాడు సాయి. ఆ మాటతో సైలెంట్ అయిపోయింది దీప్తి. అలా సాయి వాళ్ళ ఇంటి వరకు వెళ్ళే వరకు కూడా ఇద్దరు సైలెంట్ అయిపోయారు. వెళ్ళాక ఏమేం మాట్లాడాలో మనసులోనే ఆలోచించుకుంది దీప్తి. అలా సాయి వాళ్ళ ఇల్లు రాగానే తను దిగేసి దీప్తిని తీసుకొని లోపలికి వెళ్ళి హాల్లో తనని కూర్చోమని చెప్పి, ఏం తీసుకుంటావు? కాఫీ, టీ, ఏదైనా జ్యూస్ తీసుకుంటావా? ఇంతకంటే ఎక్కువ ఆఫర్ చేయలేను, ఎందుకంటే నాకు వంట రాదు కాబట్టి అని అడగ్గా, నాకేం వద్దు, నేను నీతో మాట్లాడి వెళ్ళిపోవాలని అంది దీప్తి. దీప్తి ముందు సోఫాలో కూర్చొని చెప్పు ఏం మాట్లాడాలో అని అనగానే, నువ్వు అమెరికా తిరిగి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని అడిగింది. ఇక్కడ నేను ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఉన్నారని, నన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరూ లేరని ఇక్కడికి వచ్చాకే అర్థమైంది. ఏదైనా కానీ దిగితే తెలియదు దాని లోతు అని అంటారు కదా, అలాగే నా ప్రేమ విషయం కూడా అలాగే తెలిసిపోయింది. అందుకే వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికీ తిరిగి రాను. నేను బాధపడినా కూడా పర్వాలేదు, కానీ నన్ను చూసి నేను ప్రేమించిన వాళ్ళు బాధపడకూడదు కదా అని అనటంతో, ఇక్కడ మీ అమ్మా నాన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా నిన్ను ప్రేమిస్తున్నారు కదా, నువ్వు లేకపోతే వాళ్ళు కూడా బాధపడతారు కదా అని అంది దీప్తి. మా అమ్మ నాన్న నేను ఎక్కడున్నా ప్రేమిస్తారు, వాళ్ళ ప్రేమ గురించి నాకు సందేహమే లేదు. నేను అమెరికాలో ఉంటే నా కోసం అమెరికా వస్తారు, నేను చంద్రమండలంలో ఉంటే అక్కడికి వస్తారు. వాళ్ళకు నా పైన ఉన్న ప్రేమ అలాంటిది. అలాంటి ప్రేమే నాకు కొందరి పైన ఉండే, కానీ వాళ్ళు నా ప్రేమను రిజెక్ట్ చేశారు. ఇంకేం చెయ్యాలి? వాళ్ళు పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటూ ఉంటే నువ్వు సుఖంగా ఉంటే చాలు, నాకేం వద్దు అనుకొని ఉంటూ వాళ్ళని చూసుకుంటూ హ్యాపీగా ఉండమంటావా అని అడగ్గా, ప్లీజ్ సాయి అలా మాట్లాడకు ప్లీజ్, నీకు తెలియదు ఆంటీ వాళ్ళు నీ పెళ్లి గురించి ఎన్ని ఆశలు పెట్టుకున్నారు అని అంది దీప్తి. అఫ్కోర్స్ వాళ్ళేంటి, నేను కూడా నా పెళ్లిపైన చాలా ఆశలే పెట్టుకున్నాను. నా స్నేహితులందరికీ నేను ప్రేమించిన అమ్మాయిని ఎప్పుడో చూపించేసి తనని నేను ఇండియా వెళ్ళాక పెళ్లి చేసుకోబోతున్నాను, మీరు అందరూ రావాలని కూడా చెప్పాను. నా ప్రేమ పైన నాకు అంత నమ్మకం ఉండేది, కానీ ఇప్పుడు అదేమీ లేదన్నాడు సాయి. అలా కాదు, నువ్వు అర్థం చేసుకో, నీకోసం చాలా పెద్ద పెద్ద సంబంధాలు వచ్చాయి. నా ముందే ఇద్దరు ముగ్గురు వాళ్ళ అమ్మాయిని నీకు ఇస్తామని చెప్తే మా వాడు వచ్చిన తర్వాత వాడిష్టం, వాడు ఏ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటే మేము ఆ అమ్మాయిని వాడికిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధమని అన్నారు సార్. అలాంటిది నువ్వు నన్ను చేసుకోవడం కరెక్ట్ కాదు, నేను నీకు తగిన దాన్ని కాదు అనటంతో అప్పటి వరకు కూర్చొని ఉన్న వాడల్లా లేచి దీప్తి ఎందుకు వచ్చి నిలబడటంతో దీప్తి కూడా నిలబడగా, నాన్నను ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను, నాన్నకు నువ్వన్నా అన్య అన్నా ఇష్టమని తెలియదా అని అడిగాడు కాస్త కోపంగా. నాకు తెలుసు సార్కి మేమంటే ఇష్టమని, కానీ ఆ ఇష్టం వేరే ఈ ఇష్టం వేరే, అర్థం చేసుకో అని అంది దీప్తి. నీకు చెప్పిన దండగా అని నాకు తెలుసు, బట్ స్టిల్ చెప్తున్నాను విను, అమ్మా నాన్న మన పెళ్ళికి ఆల్రెడీ ఒప్పుకున్నారు అని అనటంతో షాక్గా సాయి వైపే చూడగా, ఎస్ అమ్మకు నేను నిన్ను ప్రేమిస్తున్నానని లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడే చెప్పాను. తను నువ్వు ముందుగా ఉద్యోగంలో సెటిల్ అవ్వు, ఆ తర్వాత నుంచి ఆలోచిద్దామని అన్నది. ఈసారి నాన్నకు తెలిసిపోయింది. వాళ్ళిద్దరికీ నా ప్రేమ పైన చాలా నమ్మకం ఉంది. నా సెలక్షన్ పైన కూడా నిన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీ అయ్యారు. బట్ నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదని నాకు ఖచ్చితంగా చెప్పారని అనటంతో మౌనాన్ని ఆశ్రయించింది దీప్తి. నాకు తెలుసు నీకు మాటలు రావు అని, ఎందుకంటే నన్ను కన్విన్స్ చేసి ఇక్కడే ఉంచాలనుకున్నావు. కానీ నువ్వు ఇంత ఎక్స్ప్రెస్ చేసి ఉండవు కదా. అయినా పర్లేదులే, నా గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. It's okay. Thanks for thinking of my parents. వాళ్ళు నేను ఎక్కడున్నా నా దగ్గరికి వస్తారు. బట్ ఒక సజెషన్ మాత్రం ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరిని చేసుకున్నా సరే నువ్వు అనాథవి అనే ఆలోచన మాత్రం నీ మనసులో పెట్టుకోకు. ఆ పిచ్చి పార్థున్నాడు చూడు, నువ్వు అన్నయ్య అని నిజంగా అన్నావో జోక్గా అన్నావో నాకు తెలియదు, కానీ నిజంగానే తను నిన్ను సొంత చెల్లెల కన్నా ఎక్కువగా అనుకుంటున్నాడు. సో నీకొక అన్న ఉన్నాడు, ఒక ప్రాణ స్నేహితురాలుంది, ఒక అమ్మ ఉంది, నువ్వు అనాథవి కావు అంటూ వెనుకకు తిరిగి ఒక సెకండ్ ఆగి వెళ్దామా ఇంకా అని అడిగాడు. దీప్తి కదలకుండా అక్కడే సోఫాలో కూలబడిపోయి గుక్కపట్టి ఏడవడం మొదలుపెట్టింది. 2 నిమిషాలు మౌనంగానే ఉన్నాడు. కానీ మూడవ నిమిషానికి ఇంకా ఉండలేక దీప్తి ముందరకు వెళ్ళి తన మోకాళ్ళ మీద కూర్చొని ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా ఏం లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది దీప్తి. దీప్తి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని నిజంగా నువ్వు లేకుండా నేను బ్రతకలేని, మనం పెళ్లి చేసుకుందామే ప్లీజ్. అనాథ అనాథ అని అంటున్నావు, పెద్ద ఫ్యామిలీ ఉంటే వచ్చే లాభం ఏంటి? ఫ్యామిలీ లేకపోతే వచ్చే నష్టం ఏంటి? అయినా నీకు నేను, అమ్మా నాన్న, నా ఫ్యామిలీ తోడుగా ఉన్నప్పుడు నువ్వు అలా అనాథ ఎలా అవుతావు అని అంటూ సాయి కూడా ఏడవడం మొదలు పెట్టడంతో దీప్తి సాయిని గట్టిగా హత్తుకొని నాకేం అర్థం కావట్లేదు సాయి అనంది. అసలు ఏమైందో చెప్పమ్మా అని అనటంతో నాకు ప్రేమంటేనే భయంగా ఉంది, ప్రేమిస్తే మోసపోవడం తప్ప ఇంకేమీ లేదని భయంగా ఉంది అనటంతో ఎందుకు అలా అనుకుంటున్నావు అని అడిగాడు సాయి. ఆన్య సమర్థ్ లవ్ స్టోరీ గురించి ఏడుస్తూనే చెప్పింది. మొదట అది విన్న సాయి కొంచెం షాక్ అయ్యాడు. పార్థ్ వచ్చినప్పటి నుంచి కొంచెం అది నవ్వుతూ ఉంది, నువ్వు వచ్చినప్పటి నుంచి ఇంకా సంతోషంగా ఉంది. కానీ ఇన్ని రోజులు మనిషి పైకి మాత్రం హ్యాపీగా ఉంది, కానీ అది ఎంత బాధపడుతుందో దగ్గర నుండి చూసిన నాకు మాత్రమే తెలుసు. అందుకే నాకు ప్రేమ పైన నమ్మకం పోయింది, భయం అవుతోంది సాయి అని చెప్పింది ఏడుస్తూ. అప్పుడు తనకు పూర్తిగా అర్థమైపోయింది దీప్తి తనను రిజెక్ట్ చేయడానికి గల కారణం ఏంటో. ఇంకా మెల్లిగా వెళ్ళి దీప్తి పక్కన కూర్చొని తన భుజం మీద చేయి వేస్తూ, అందరూ ఒకలా ఉండరు కదమ్మా, నువ్వు నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు, నేను అతను సమానమైన చెప్పు అని అనటంతో కాదని అంది. మరి కూడా నన్ను తనతో ఎందుకు కంపేర్ చేస్తున్నావు నువ్వు?
సరే నువ్వన్నట్టు నిజంగా నేను కూడా అలా మోసం చేసేవాడిని అయితే నా ప్రేమ గురించి మా అమ్మ నాన్నలకి ఎందుకు చెప్తాను అని అనగానే దీప్తి సైలెంట్ అవడంతో ఇలా రా ఒక్క నిమిషం అంటూ దీప్తి చేయి పట్టుకుని తన బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఒక డైరీని ఇస్తూ దీన్ని చదువు నువ్వు, అంతలోపు నేను నీకు కాఫీ తీసుకొని వస్తాను అని అంటూ అనటంతో వద్దు వద్దు నేను ఇంకొక డైరీ చదవడం కరెక్ట్ కాదని అంది దీప్తి. చాలే ఈ చావు తెలివితేటలు తర్వాత కానీ ముందు చదువు అంటూ బయటికి వెళ్ళిపోయాడు సాయి. గదిని ఒక్కసారి తేరిపారా చూసి బెడ్ పైన కూర్చొని డైరీని ఓపెన్ చేసింది. మొదటి పేజీలోనే అందంగా నవ్వుతున్న తన ఫోటో, దాని కింద డేట్తో సహా మొదటిసారిగా చూశాను తనని. పూర్తిగా పడిపోయాను. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, కానీ నమ్మాలో నమ్మద్దో నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే నాకు ఆ అమ్మాయి అందం కంటే ఎక్కువ తన మాట తీరు, తన నవ్వు, ప్రతి ఒక్కటి చాలా నచ్చుతున్నాయి. ముఖ్యంగా ఆ అమ్మాయి పక్కనే ఉన్న తన స్నేహితురాల్ని ఏడిపించే విధానం నిజంగా అద్భుతంగా ఉంది. I want to be with her అని మొదటి పేజీలో రాసుంది. ఆ తర్వాత పేజీని తిప్పగా మరొక ఫోటో, దాని కింద ఆ రోజు తనను చూసిన రెండో రోజు. ఈరోజు షాప్కి వెళ్ళాను. తనకు నేను వాళ్ళ ఓనర్ గారి అబ్బాయినని తెలియదు. నన్ను చూసి ఏం ఆర్డర్ కావాలి సార్ అని అడిగింది. కావాలని ఆట పట్టిద్దామని 2 కేజీల ఆలుగడ్డ, 3 కేజీల టమోటా అని అన్నాను. అంతే సార్ చదువుకున్నట్టు కనిపిస్తున్నాడు కానీ చదువుకోలేదనుకుంటా, చదువుకోండి సార్ ముందుగా చదువుకోండి అని నాతో కాస్త హార్ష్గానే మాట్లాడింది. కానీ ఎప్పుడైతే నాన్నని చూసిందో, నాన్న నన్ను ఒరే సాయి ఇక్కడేం చేస్తున్నావని పిలిచారో నా వైపు చూసి అంటే అని ఆశ్చర్యపోయింది. నేను ఆయన కొడుకునని చెప్పడంతో సారీ సారీ సారీ, ఇంకెప్పుడు అలా అనను సార్, మీరు కాయగూరలు అంటే కోపం వచ్చింది సార్ అని అంటూ చాలా సారీలు చెప్పింది అని ఉంది. అది చదవగానే దీప్తికి ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు రావడంతో దీప్తి మోము పైన చిన్నపాటి ఆనందం విరిసింది. తనకు కూడా గతం గుర్తుకొచ్చి అలా ప్రతి పేజీలో తనది ఒక ఫోటో, దాని కింద అతను రాసుకున్న ఊసులు అవి చదువుతూ ఉంటే తన మనసులో చెప్పలేని సంతోషం. ఎంతసేపు చదివిందో తెలియదు, చదువుతూనే ఉంది. దాదాపు సగం డైరీ తర్వాత వేడివేడి కాఫీతో అక్కడికి వచ్చిన సాయి, ఆల్రెడీ నీ బుర్ర వేడెక్కిపోయి ఉంటుందిలే, ఇది తాగుతూ చదువంటూ కాఫీ ఇస్తూ టెన్షన్ ఏం పడకు, నాకు కాఫీ మాత్రం చాలా బాగా పెట్టడం వచ్చు, ఇక వంట చేయడం రాదనుకో, నేర్చుకునే ఓపిక కూడా నాకు లేదు అని అంటూ తను కాఫీ తాగుతూ దీప్తికి ఇచ్చాడు. ఇంత ఇష్టపడ్డాను, ఇంకేం చేయాలి చెప్పు నేను. ఇప్పటికీ నీకు నా ప్రేమ మీద నమ్మకం లేకపోతే నీ ఇష్టం దీప్తి, నిన్ను బాధ పెట్టను, ఇంకా సతాయించను అని అన్నాడు సాయి. నిజంగా ఆంటీకి సార్కి నన్ను కోడలుగా చేసుకోవటానికి ఎలాంటి అభ్యంతరం లేదా? నువ్వు నిజమే చెప్తున్నావా లేక నీ ఫోర్స్ వలన వాళ్ళు ఒప్పుకుంటున్నారా అని సందేహంగా అడిగింది దీప్తి. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకుండదు, వాళ్లకు నేనంటే చాలా ఇష్టం, అఫ్కోర్స్ వాళ్లకు నువ్వు కూడా చాలా ఇష్టమే, అంతగా నీకు డౌట్ ఉంటే ఒక నిమిషం ఉండు అంటూ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి, నాన్న ఎక్కడున్నారు, ఇంకా ఎంతసేపట్లో రీచ్ అవుతారని అడిగాడు సాయి. ఇదిగో ఆన్ the వేలోనే ఉన్నాంరా, 2 అవర్స్లో రీచ్ అవుతామని హరికృష్ణ గారు అనగానే, నాన్న ఒకటి అడుగుతాను, మీరు నిజం చెప్తారా అని అనటంతో మళ్ళీ ఏం ప్రశ్న అడగబోతున్నావు అడుగు అని నవ్వుతూ అన్నారు ఆయన. ఒకవేళ దీప్తి నా ప్రపోజల్ను ఒప్పుకుంటే ఏం చేయమంటారు అని దీప్తిని చూస్తూ తండ్రిని ఫోన్లో అడిగాడు. ఏముందిరా, తను ఒప్పుకుంటే అంతా హ్యాపీయే కదా, కానీ అమ్మాయినైతే అస్సలు బలవంత పెట్టకు సరేనా? పాపం భయపడిపోతోంది చిన్నపిల్ల. నిజంగా తనకు నువ్వంటే ఇష్టమని కన్ఫామ్గా తెలిస్తే మేము వచ్చాక దీప్తి వాళ్ళ ఆశ్రమం ఓనర్ గారితో మాట్లాడి తన అభిప్రాయాన్ని కనుక్కోమని అంటాము. ఆవిడను దీప్తితో మాట్లాడమని చెప్తాము. నువ్వు మాత్రం కంగారు పడకని అన్నారు హరికృష్ణ గారు. ఒకవేళ తనకు నచ్చితే నిజంగా మీకేం అభ్యంతరం లేదా నాకు తనకు పెళ్లి చేయడానికి అని అంటే, తను ఒక అనాథ కదా నాన్న, తన ముందు వెనుక ఎవరూ లేరు, ఆస్తిపాస్తులు లేవు, జస్ట్ మన షాపులో ఒక వెయిట్రెస్గా పనిచేస్తోంది. అలాంటి అమ్మాయిని కోడలుగా చేసుకోవడం మీకు నిజంగా ఇష్టమేనా అని అడిగాడు సాయి. చూడు సాయి, అన్నిటికంటే వ్యక్తిత్వం చాలా గొప్పది. ఆ వ్యక్తిత్వం ఆ అమ్మాయిలో చాలా ఉందిరా. నువ్వు చెప్పిన ఆస్తిపాస్తులు, అంతస్తులు, కుటుంబం అన్నీ మనల్ని ఆనందంగా ఉంచగలుగుతుందో లేదో తెలియదు కానీ వ్యక్తిత్వం అనేది ఒక కుటుంబాన్ని తప్పకుండా ఆనందంగా ఉంచగలుగుతుంది. అది ఆ అమ్మాయి దగ్గర కోకొల్లలు ఉందిరా. సరేరా, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నేను వచ్చాక మాట్లాడతాను నాన్న అని ఫోన్ పెట్టేయగానే దీప్తి వైపు చూసి ఇప్పటికైనా నీకు నమ్మకం కుదిరిందా అని అడిగారు సాయి. 2 నిమిషాల తర్వాత మనం పెళ్లి చేసుకుందాం సాయి అని అన్నది దీప్తి. వెంటనే దీప్తి ముందరకు వచ్చి ఏమన్నావు మళ్ళీ చెప్పు, పెళ్లి చేసుకుందాం అన్నావు కదా, నువ్వు కరెక్ట్గానే చెప్పావా లేదా నేను రాంగ్గా విన్నానా అని ఆశ్చర్యంగా అడిగాడు సాయి. వస్తున్న ఏడుపుని దిగమింగుకొని సాయి వైపు చూస్తూ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను సాయి అని దీప్తి అనగానే దీప్తిని ఎత్తి గిరగిరా తిప్పేస్తూ ఈ మాట కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానే రాక్షసి, ఎంతగా ఆడుకున్నావు నన్ను దున్నపోతా అని అంటూ దీప్తిని గిరగిరా తిప్పుతూ ఉండగా ఆపు సాయి ప్లీజ్ ఆపు, కళ్ళు తిరుగుతున్నాయని దీప్తి అనడంతో తిప్పడం ఆపేసి నిజంగానే అన్నావు కదా, నాతో ఆడుకోవడం లేదు కదా నువ్వు అని అడిగాడు సాయి. లేదని అన్నట్టుగా తల ఊపింది Deepti. Thank you so much, thank you so much, ఈ మాట కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో నీకు తెలియదురా అని సాయి అనగానే ఎందుకు సాయి నేనంటే ఇంత పిచ్చి నీకు అని ఆశ్చర్యంగా అడిగింది దీప్తి. ఏమో ఏం చెప్పాలి, నువ్వేం మాయ చేశావో మరి నీకే తెలియాలి, నీ వెనకాల ఇంత పిచ్చోళ్ళ తిరుగుతున్నాను నేను అని అన్నాడు సాయి. చాలే అదంతా కాదు కానీ నిజంగా సార్ వాళ్ళు నన్ను ఒప్పుకున్నారా అని అడగడంతో దేవుడా మళ్ళీ అడుగుతున్నావా అంటూ తనను పక్కన కూర్చోపెట్టి దీప్తి పక్కకు చేరి తండ్రికి మళ్ళీ ఫోన్ చేయగా ఏరా నాన్న చెప్పు అని హరికృష్ణ గారు అనగానే నాన్న నేను దీప్తిని ఇంటికి తీసుకుని వచ్చాను అని చెప్పగానే దీప్తి భయంగా సాయి వైపు చూడటంతో అదేంట్రా ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడేమో అలా మాట్లాడావు, ఇంతకు ఏమైందిరా అని అడిగారు హరికృష్ణ గారు అయోమయంగా. నాన్న తను నాతో మాట్లాడాలంది, అందుకే నేను తనను మన ఇంటికి తీసుకుని వచ్చాను. నా ప్రేమ గురించి చెప్పాక తను నా లవ్ని యాక్సెప్ట్ చేసింది నాన్న అని అనగానే ఓహో కంగ్రాచులేషన్స్ అంటూ పక్కనే ఉన్న భార్యతో నీ కోడలు నీ కొడుకు ప్రేమను ఒప్పేసుకుందంట అని అనగానే ఆవిడ భర్త దగ్గర నుంచి ఫోన్ లాక్కొని ఒరేయ్ నిజంగానే చెప్తున్నావా, లేక మాతో ఆడుకుంటున్నావా? దీప్తి నీ ప్రేమ నిజంగా ఒప్పుకుందా అని ఆనందంగా అడిగారు సాయి వాళ్ళ అమ్మగారు మాలతి గారు. అవును ఒప్పుకుంది, కానీ తనలో ఒక భయం ఉంది. మీరు నిజంగానే తనను మనస్ఫూర్తిగా కోడలిగా ఒప్పుకున్నారా లేదా నా కోసమే ఒప్పుకున్నారా అని ఆలోచిస్తోందని అన్నాడు సాయి. మేమెందుకు బలవంతంగా ఒప్పుకుంటాంరా? అలాంటి మంచి పిల్లని ఎవరైనా బలవంతంగా ఒప్పుకుంటారా? అవసరమే లేదు. అమ్మాయికి చెప్పు ఇలాంటి ఆలోచనలు ఏం చేయొద్దని. మీ నాన్న అంటున్నారు ఆ అమ్మాయి అనాథనే కారణంతో నీ ప్రేమను ఒప్పుకోవట్లేదు అని. ఆ అమ్మాయికి అర్థమయ్యేలా చెప్పురా. మనం అందరం ఉన్నాం కదా, ఈ కుటుంబం తన కుటుంబమే కదా, కాబట్టి అలాంటి ఆలోచన చేయొద్దని చెప్పు అని మాలతి గారు అనటంతో ఇదిగో పక్కనే ఉంది వింటుందిలే అని అన్నాడు సాయి. అమ్మా దీప్తి అని ప్రేమగా పిలిచారు ఆవిడ. దానితో కరిగిపోయిన దీప్తి ఆ ఆంటీ అని దీప్తి అనడంతో ఆంటీ ఏంటమ్మా ఇంకా అత్తయ్య అని పిలు, ఎప్పుడెప్పుడు నీ నుంచి ఆ పిలుపు వస్తుందా అని సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నాను. మా వాడు పోయినసారి వచ్చినప్పుడే నీ గురించి చెప్పాడు. నేను నీతో మాట్లాడినప్పుడు ఎక్కడ నీతో ఎక్కువగా మాట్లాడేస్తే మళ్ళీ మీ మామయ్యకి డౌట్ వస్తుందో అని నీతో మాట్లాడకుండా ఉండడానికి చాలా ప్రయత్నం చేసేదాన్ని తెలుసా అని అనగానే, అవును 1 year బాగానే దాచిపెట్టావు, కానీ నీ కొడుకే తనను ప్రేమిస్తున్న విషయం దాచిపెట్టలేక తనను చూడగానే దొరికిపోయాడు అని అన్నారు హరికృష్ణ గారు. దాంతో ఆవిడ నవ్వేస్తూ పర్వాలేదులే అమ్మా, ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వు అని ఆవిడ అనటంతో చెప్పమ్మా అని సాయి అనగానే, అమ్మాయి మొదటిసారిగా మన ఇంటికి వచ్చింది, దేవుడి గదిలో బొట్టుంటుంది ఇచ్చి పంపించు అని చెప్పగా, ఈ బొట్లు గాజులు నా వల్ల కాదు, అంతగా కావాలనుకుంటే అది మళ్ళీ వచ్చినప్పుడు నువ్వు ఇచ్చి పంపించు, నా వల్ల కాదు అని సాయి అనగానే, మొదటిసారిగా మన ఇంటికి వచ్చిందిరా అని మాలతి గారు అనటంతో, ఇంతకు ముందు మన ఇంటికి రాలేదా అది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని సాయి అనగానే, అంటే కోడలుగా మొదటిసారిగా వస్తుంది కదరా అని అన్నారు ఆవిడ. అమ్మ ప్లీజ్ నన్ను ఇలా టార్చర్ చేయకు, నేను ఫోన్ పెట్టేస్తున్నానని ఫోన్ పెట్టేసి, ఇప్పటికైనా నీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాయా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా చెప్పు అని అన్నాడు సాయి. దానికి చిన్నగా నవ్వి నీకు ఏ కంపెనీలో జాబ్ వచ్చిందని అడిగింది. అమ్మ నా బంగారం అంటూ రెండు చేతులను తన భుజాల మీద వేసి ఫలానా కంపెనీలో జాబ్ వచ్చింది, ఫలానా శాలరీ అని చెప్పగా, నా ఎంబీఏ అయిపోయాక కూడా నేను జాబ్ చేయాలనుకుంటున్నాను, చేయనిస్తావా అని అంది. సరే చెయ్యు, కానీ ఎందుకు చేయాలనుకుంటున్నావో అది చెప్పు అని అనటంతో, ఏమో ఇన్ని రోజుల నుండి ఇండిపెండెంట్గా ఉండడం అలవాటైపోయింది కదా, ప్రతి దానికి నీ దగ్గర డబ్బులు అడగాలంటే కష్టంగా ఉంటుంది. మళ్ళీ ఎవరు కూడా నన్ను నీ డబ్బులు చూసి నేను నిన్ను వలలో వేసుకున్నాననో లేక ప్రేమలో పడేశాననో మీ ఇంటి కోడలు అయ్యాననో అనుకోవద్దు కదా అని అంది దీప్తి. ఇన్ని రోజులు నువ్వు చాలా తెలివిగలదాని అనుకున్నాను, కానీ పిచ్చి మొహమని తెలివి తక్కువ దానివని అర్థమవుతోంది. నువ్వు నా పెళ్ళానివే, నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది? సరే నేను ఒకటి చెప్తున్నాను విను, నీకు జాబ్ చేయాలని ఉంటే చెయ్యి, కాదనడం లేదు. కానీ డబ్బు కోసం మాత్రమైతే మాత్రం నాకు ఇష్టం లేదు. నాకు నా భార్య ఇంట్లో ఉండి మా అమ్మతో కలిసి ఇద్దరు ఆడుతూ పాడుతూ ఉంటే చూడాలనుంది. నేను అలసిపోయి వచ్చి నువ్వు అలసిపోయి వచ్చి ఇద్దరం ఇటు మూలన పడే బదులు నేను అలసిపోయి ఇంటికి వచ్చాక ఇదిగో నిండు చీరలో మా అమ్మలాగా ఎదురొచ్చేసి నా చేతికి కాస్త కాఫీ వేడివేడిగా ఇచ్చి నేను స్నానానికి వెళ్తుంటే నువ్వు బెడ్ పైన బట్టలు పెట్టి డిన్నర్ అందరం కలిసి చేశాక నా రూమ్లో వద్దులే.
సెన్సార్ కట్ అంటూ ఆగిపోయి, ఇద్దరు పిల్లల్ని కనాలి, ఇలా నాకు నా లైఫ్ ఉండాలనుంది, నీకు తెలియదు, నేను మన పిల్లల పెళ్ళిళ్ళ వరకు లైఫ్ లీడ్ చేసేస్తాను ఆల్రెడీ నా డ్రీమ్లో అన్నాడు సాయి. అవన్నీ విని దీప్తి సిగ్గుపడుతూ ఉండగా I love you so much Deepti అని అనగానే కోపంగా ఇంకా దీప్తి అంటున్నావా అని అడిగింది. Okay okay my lovely Deepu అంటూ టక్కున దీప్తి బుగ్గ మీద ముద్దు పెట్టగా దూరం నెట్టేసి ఇలాంటివి వద్దనేది, ముందుగా వెళ్దాం పద మనం అని అంటుంటే ఏం చేస్తాం తప్పదు, సరే ఇదిగో ఇలారా అంటూ దేవుడి గుడిలోకి తీసుకువెళ్ళి అక్కడ బొట్టుందంటే తీసుకో, మీ అత్త తెగ ఫీల్ అవుతోందిలే నువ్వు బొట్టు తీసుకోకపోతే అని అనటంతో తను బొట్టు తీసుకొని దేవుడికి దండం పెట్టుకొని బయటకు వచ్చాక ఇద్దరూ కలిసి మళ్ళీ షాప్కి బయలుదేరారు. వీళ్ళు ఒక చోట సిగ్నల్ దగ్గర కారు ఆపిన సమయంలో వీళ్ళ కార్కి పక్కన ఇంకో కారు ఆగింది. అప్పటి వరకు ఆన్య దొరకకపోవడం, అలాగే తను వెతుకుతున్న మనిషి దొరకకపోవడం, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ నీళ్ళలా ఖర్చయిపోతూ ఉండడం, అలాగే తన ఇంటి దగ్గర నుండి కేసు పెడతానని తన పెదనాన్న నుండి బెదిరింపు రావడం, వీటన్నిటి మధ్యలో చికాకులో ఉన్న దర్శకి కారులో దీప్తి కనపడగానే దీప్తిని చూసి ఒక్కసారిగా ఆనందపడిపోయాడు. దీప్తిని పట్టుకుంటే దీప్తితో పాటు తను ప్రేమించిన అమ్మాయిని పట్టుకోవచ్చనే కారణంతో పక్కనే ఉన్న డ్రైవర్తో అదిగో ఆ కార్ను ఫాలో చేయి అని అనటంతో ఎందుకు సార్ అని డ్రైవర్ అడగ్గా do what I say అని గట్టిగా అనగానే అలాగే సార్ అని అన్నాడు అతను. ఆ తర్వాత గ్రీన్ సిగ్నల్ పడగానే దీప్తి వాళ్ళ కార్ స్టార్ట్ అవ్వగా దర్శ్ కార్ ఆ కార్ను ఫాలో చేయడం మొదలుపెట్టింది. కాస్త దూరం వెళ్ళాక ఒక కార్ వాళ్ళ కార్ను ఫాలో చేస్తున్నట్టు సాయి కనిపించడంతో దీప్తికి అదే విషయం చెప్పగా ఎవరంటూ అద్దంలో నుంచి వెనకాలకు చూసిన దీప్తికి వాళ్ళ వెనకాల కారులో డ్రైవర్ పక్కన సీట్లో దర్శ్ కూర్చొని కనపడడంతో బాబోయ్ వీడు నన్ను ఫాలో చేస్తున్నాడా, వీడు నిజంగానే నన్ను భూమి మీద లేకుండా చేస్తాడేమో, నాకు భయమేస్తుంది సాయి అని దీప్తి అనగానే ఎవడే, ఎవరి గురించి మాట్లాడుతున్నావో సరిగ్గా చెప్పు అని సాయి అనటంతో ఆ రోజు ఎయిర్పోర్ట్లో జరిగిన విషయం అంతా చెప్పగా ఇందుకే నీకు నోటిదూలనేది, వాడెవరితోనో పెట్టుకున్నావు, వాడి కాలినట్టుంది అని చెప్పగా నువ్వు నన్ను తర్వాత తిట్టు సాయి, ముందు మాత్రం మనం వేరే రోడ్స్ వాడికి తెలియకూడదు చూడు ప్లీజ్ అని దీప్తి రిక్వెస్ట్ చేయడంతో సర్లే నువ్వేం కంగారు పడకు అంటూ గల్లీలో తిప్పి వెనక కారు పెద్దది కాబట్టి ఆ కారు పట్టని ఒక చిన్న గల్లీలోకి తన కారుని తీసుకుని వెళ్ళి ఆ రూట్ ద్వారా దర్శ్ వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ షాప్కి తీసుకుని వెళ్ళాడు. అలా వాళ్ళ షాప్కి చేరుకున్నాక కారు ఆపి దీప్తి వైపు తిరిగి ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు ఇంకోసారి చేస్తే చంపేస్తాను చెప్తున్నాను, నేనంత మంచివాడిని కాదన్నాడు సాయి. మొహం చిన్నగా పెట్టి సాయిని బాధగా చూడగా ఇదే వద్దనేది, నేను పక్కనే ఉన్నప్పుడు నువ్వేదైనా చెయ్యి కాదనను, నేను లేనప్పుడు మాత్రం ఏం చెయ్యకు, నిన్ను కాపాడటానికి నేనుండాలి కదా అని అన్నాడు సాయి. 2 సంవత్సరాలు వదిలేసి ఫారిన్కి వెళ్ళి ఇప్పుడు వచ్చి నేను పక్కన ఉన్నప్పుడు ఏదైనా చెయ్యాలని అంటున్నాడు చూడు అంటూ కోపంగా కార్ దిగేసి లోపలికి వెళ్ళిపోయింది దీప్తి. అలా వెళ్తున్న దీప్తి వైపు నవ్వుతూ చూస్తూ my Pataka is back, దీనికోసమే కదా ఎదురు చూస్తున్నానని ఇన్ని రోజుల నుంచి అనుకున్నాడు. దీప్తి వాళ్ళ కార్ మిస్ కాగానే ఇంకా దర్శకు పట్టరాని కోపం వచ్చింది. తను అనుకున్న పనులు ఏమీ జరగడం లేదు. ఒకవైపు పెదనాన్న నుంచి తీసుకున్న 10 కోట్లు చెల్లించకపోతే జైల్లో పెట్టిస్తానని వస్తున్న బెదిరింపులు, మరొక వైపు తను చంపాలనుకున్న మనిషి దొరకకపోవడం, ఇవన్నీ కాకుండా ఇంకొక వైపు తను ప్రేమించిన అమ్మాయి దొరకకపోవడం, వీటన్నిటితో దర్శకి పిచ్చిలేవగా డైరెక్ట్గా బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళి తాగడం మొదలుపెట్టాడు. గుజరాత్ గాంధీనగర్. సార్, మీరు పంపమన్నట్లుగా కోర్టు నోటీసులు వాళ్ళ ఇంటికి పంపించాను. కానీ అక్కడ మీ తమ్ముడు కానీ వాళ్ళ కొడుకు కానీ లేరు. మీ మరదలు మాత్రమే ఉంది. ఆ కోర్టు ఆర్డర్స్ని తను రిసీవ్ చేసుకుంది. నాకు తెలిసి తన విషయాన్ని భర్తకు అలాగే కొడుక్కి చేరవేసి ఉంటుందని అనుకుంటున్నాను అని రాఘవేందర్ గారు లాయర్ గారు అన్నారు. చూడండి లాయర్ గారు, నాకు డబ్బు తిరిగి రావాలని లేదు, కానీ వాళ్ళను నేను ఏదో ఒక రకంగా ఇక్కడికి తిరిగి వచ్చేలా చేయాలి. లేదంటే వాళ్ళు నా కొడుకును బ్రతకనివ్వరు. నా కొడుకు ఎక్కడ ఉన్నా పట్టుకొని చంపేస్తారు. ఇప్పుడు వాళ్ళకి నా కొడుకు పైన పీకల దాకా కోపం ఉంది. పగపట్టిన పాముల్లాగా ఉన్నారా తండ్రి కొడుకులు అని అన్నారు రాఘవేందర్ గారు. సార్, వాళ్ళు లండన్లో ఉన్నారని తెలుసు కదా, తెలిసినప్పుడు మీరు ఏదో ఒకటి చేయొచ్చు కదా అని అన్నారు లాయర్ గారు. నేను అలా చేస్తే నాకు నా తమ్ముడికి తేడా ఏముంటుంది చెప్పండి. మనుషులు మారాలి కానీ చంపకూడదు అని అనగానే, సార్ కొన్నిసార్లు అతి మంచితనం కూడా మనకు పనికిరాదు సార్. మన మంచితనం ఎదుటి వాళ్లకు చేతకానితనంగా కనబడుతోందని అన్నారు లాయర్ గారు. అవును, కానీ మనకు కూడా ఓపిక ఉండాలి. ఎంతవరకు ఓపిక పట్టాలో అంతవరకు ఓపిక పట్టాలి. తర్వాత సంగతి తర్వాత చూడాలి అని అన్నారు రాఘవేందర్ గారు. అంతలోనే రాఘవేందర్ గారి ఫోన్ రింగ్ అవ్వగా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అనుపమ అని అనటంతో, ఏమండి మామయ్య గారి పరిస్థితి అస్సలు బాలేదు. మామయ్య గారు ఇంతకు ముందు మంచంలో నుండి కింద పడ్డారు. ఆయన చూసిన అత్తయ్య గారు కళ్ళు తిరిగి పడిపోయారు. ఇదిగో ఇప్పుడే డాక్టర్ కాల్ చేశాను. డాక్టర్ అంబులెన్స్ తీసుకొని వస్తున్నారని అన్నారు. నాకు చాలా భయంగా ఉంది. మీరు త్వరగా రండి ప్లీజ్ అని ఏడుస్తూ చెప్పారు అనుపమ గారు. నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నానంటూ ఫోన్ పెట్టేసి, నాన్నగారికి బాగాలేదంట నేను వెళ్ళాలంటూ వెళ్తూ హాస్టల్లో ఉన్న చిన్న కొడుకు పౌరుష్కి ఫోన్ చేసి, నాన్న పౌరుష్ తాతయ్యకి బాగాలేదంట, మంచంలో నుంచి కింద పడ్డాడంట, అమ్మ ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది, వీలైతే నువ్వు బయలుదేర్రా అని అనటంతో, నాన్న బయట గేట్ పాస్ ఇవ్వకుండా నన్ను పంపించరు కదా అని పౌరుష్ అనగానే, నేను కారును పంపిస్తున్నాను, కారులో వచ్చేసేయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశారు. ఎందుకంటే తండ్రి పరిస్థితి ఎప్పుడు విషమిస్తుందో తెలియదు. పెద్ద కొడుకు ఎలాగో దగ్గర లేడు, కనీసం చిన్న కొడుకైనా దగ్గరుంచుకోవాలి అనేది రఘునందన్ గారి ఆలోచన. అలా రఘునందన్ గారు బయలుదేరగా సరిగ్గా 10 నిమిషాల్లో మళ్ళీ అనుపమ గారు ఫోన్ చేసి, మామయ్య గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం, మీరు ఫలానా హాస్పిటల్కి వచ్చేయండి అని చెప్పడంతో అలాగే అంటూ ఆయన డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళారు. అలా ఆయన హాస్పిటల్కి చేరుకునే లోపే రఘునందన్ గారి తండ్రిని ఐసీయూలో ఉంచి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా ఆయన అనుపమ గారి దగ్గరికి వెళ్ళి, ఏమైందను, డాక్టర్స్ ఏమైనా చెప్పారా అని అడగగా, ఇప్పుడే మామయ్య గారిని లోపలికి తీసుకుని వెళ్ళారు, డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారని అనుపమ గారు అనటంతో, అసలు ఎలా పడ్డారు, మీరెవరు చూసుకోలేదా, మేడ్స్ నాన్న దగ్గర ఎందుకు లేరు అని అడిగారు రఘునందన్ గారు. మామయ్య నీళ్లు కావాలన్నారు. అయితే మేడ్ నీళ్ళు తెచ్చేలోపే బెడ్ సైడ్కి వచ్చి కింద పడిపోయారు. మామయ్య అలా పడిపోవడం చూసి అత్తయ్య గారికి బీపీ లో అయ్యి అత్తయ్య గారు కూడా పడిపోయారు. ఇదిగో డాక్టర్ వచ్చి అత్తయ్య గారిని చూసి జస్ట్ బీపీ లో అయిందని చెప్పగా అత్తయ్య గారిని రూమ్లో పడుకోబెట్టి మేడ్స్ని అత్తయ్య గారి దగ్గర ఉంచి, నేను వచ్చాను, మీరు హాస్పిటల్లో ఉంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను ఇంటికి అని అనుపమ గారు చెప్పడంతో, I will take care of నాన్న, నువ్వు వెళ్ళు అను అని అన్నారు రఘునందన్ గారు. కథ ఇంకా ఉంది. Thank you so much.